Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మంచి శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో 4016 రూపాయలు వికలాంగులకు, 2016 రూపాయలు వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే అంతకుముందు విడుదల చేసినటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇప్పటి వరకు జమ కాలేదో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను కూడా విడుదల చేస్తారా చేయరా అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను విడుదల చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు మన తెలంగాణలో పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు నిధుల సర్దుబాటు చేయాలని ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలోనైతే పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో ముందుగా ఎటువంటి బ్యాంక్ ఖాతాలలో రేపు విడుదల చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేసి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపు మన తెలంగాణలో దాదాపు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక రేపు మన తెలంగాణలో 1 గంట సమయం నుంచి వారి వారి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది.
ఎట్టకేలకు ఎవరైతే ఇప్పుడు 4016 రూపాయలు పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయలు, 2000 రూపాయలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయడంపై మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు రాబోతున్నటువంటి నవంబర్ నెలలో మనకి ఏదైతే నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి, కొత్త పెన్షన్ డబ్బులు రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక దాంతో పాటుగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా మనకి జరగబోతున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగిసిన వెంటనే మహాలక్ష్మి పథకం కొత్త పెన్షన్ల పథకం డబ్బులు రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇది ఇలా ఉండగా మనకి రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.